ఆశీర్వాదం ఊరికినే రాదు. ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వాలంటే చాలా కండిషన్స్ ఉంటాయి. నువ్వు చర్చికి వచ్చినంత మాత్రాన నీకు రాదు. నువ్వు మందిరానికి వచ్చినంత మాత్రాన నీకు దేవుడు ఇవ్వడు. ఈరోజు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమంటే, అన్ని ఆశీర్వాదాలు కావాలి అని మనం అనుకున్నప్పుడు అన్ని ఆశీర్వాదాలు అబ్రహాము ఎందుకు పొందుకున్నాడో, అబ్రహాము అన్ని విషయాలు ఆశీర్వదించబడటానికి నేను మీకు కొన్ని కారణాలు చెబుతాను. మీరు అబ్రహాము చేసినట్లు చేయగలిగితే అన్ని ఆశీర్వాదాలు మీరు కూడా పొందుకుంటారు. దేవుడు నిన్ను కొన్ని కొన్ని దీవెనలతో ఉంచేయాలనుకోవట్లే. దేవుడు ఎప్పుడు కూడా కొన్ని కొన్ని వాటి దగ్గర ఆగాలనుకోవట్లే. దేవునికి ఉన్న ఒక గొప్ప గుణం ఏంటంటే ఆయన సంపూర్ణము కలిగిన దేవుడు. అంటే ఏది ఇచ్చినా సంపూర్ణంగా ఇస్తాడు. నువ్వు అడగటంలోనే ఉంటుంది, నువ్వు ఆశించడంలో ఉంటుంది. దేవుడు అన్ని విషయాల్లో అబ్రహామునట దీవించాడట. ఎందుకు అబ్రహాముని అన్ని విషయాల్లో దీవించాడు? ఒక కారణం ఉన్నది. అబ్రహాం ఒక రోజున ఇంట్లో పడుకున్నాడు. అబ్రహాం ఇలా పడుకున్నాడు. అబ్రహాముకి అప్పటికి ఒక కొడుకు. ఒక రోజున దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి, అబ్రహాం ఏయ్ లే, నిన్నే లే అన్నాడు. ఏంటి ప్రభా మంచి నిద్రలో ఉండి లేపావు అన్నాడు. మరే నాకు బలి అర్పించాలి అన్నాడు. దేన్ని అని అడిగాడు. నేను అడుగుతాను ఇస్తావా అన్నాడు. నువ్వు అడిగితే ఏది మూలో చెప్పు, నువ్వు అడిగితే అన్నీ ఇస్తాను. అడగొచ్చా? అడుగు, ఇస్తావా? సర్లే, కానీ నేను బలి అడిగేది ఎవరినో తెలుసా? ఎవరిని అడుగు. నీ కొడుకును నాకు బలిగా ఇవ్వు అన్నాడు. ప్రేమగా పెంచుకుంటున్నాడు. లేక లేక 100 సంవత్సరాల వయసులో పుట్టాడు. అటువంటి కొడుకుని దేవుడు అడుగుతున్నాడు, నాకు నువ్వు బలిగా ఇవ్వు అని. అబ్రహాం, నీ కొడుకుని ఇస్తావా లేదా చెప్పు అనగానే అబ్రహాం అట తన కొడుకుని తీసుకొని ఎక్కడికి రమ్మంటావో చెప్పు అడ్రస్ అంటున్నాడు. గట్టిగా హల్లెలూయా ఏంటండి? హల్లెలూయా. నేను చెప్పిన పర్వతం దగ్గరకు వెళ్ళు, ఆ పర్వతం దగ్గర నీ కుమారుని నాకు బలిగా ఇవ్వనగానే మోరియా పర్వతం మీదకు తీసుకొని తన కుమారుని తీసుకుని వెళ్ళాడు.
మోరియా పర్వతం మీద కట్టెలు పేర్చాడు. ఇస్సాకును ఆ కట్టెల మీద పరుండు పెట్టాడు. తన చేతిలో ఉన్న కత్తినెత్తాడు. అబ్రహాం 22వ అధ్యాయం 12వ వచనంలో అంటున్నాడు, నీ కొడుకును నాకు ఇవ్వడం విషయములో నువ్వు వెనక తీయలేదు. హల్లెలూయా. వెను తీయలేదు. నీ కొడుకును నాకు ఇవ్వడంలో, నీ కొడుకు నేను అడిగినప్పుడు నాకు ఇవ్వడానికి నువ్వు వెనకాడలేదు అబ్రహాం. అందుకోసమే నా దగ్గర ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో అన్ని ఆశీర్వాదాలు నీకు ఇచ్చేస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. అబ్రహాము తన కుమారుణ్ణి దేవుని కొరకు ఇవ్వడానికి వెనుతీయలేదు. దేవుని కొరకు ఎప్పుడైతే వెనుదీస్తాడో వాడి జీవితంలో దేవుని కార్యాలు జరగవు. ఎన్నిసార్లు నువ్వు దేవుని కొరకు ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోయావు? ఎన్నిసార్లు దేవుడు నిన్ను ఎన్ని అడిగాడు? ఎన్ని అడిగితే నువ్వు ఎన్ని ఇచ్చావు? నువ్వు ఇవ్వడానికి వెనకాడావు. అందుకని దేవుని కార్యాలు నీ జీవితంలో ఆగిపోతున్నాయి. దేవుడిని అడిగినప్పుడు దాని కొరకు తెగించగలగాలి. అబ్రహామును తన కొడుకుని అడిగినప్పుడు కొడుకుని ఇవ్వడానికి వెనకాడలేదట, వెనుదీయలేదట, వెనకాడలేదట. అందుకోసమే దేవుడు అబ్రహాముకు అన్నీ ఇచ్చాడు. దేవుని కొరకు నిన్ను అడిగినప్పుడు నువ్వు కూడా అన్ని దేవుని కొరకు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. దేవుడు ఏది అడిగితే అది ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఇస్తే నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని దేవుడు తలాంచుతున్నాడు. హల్లెలూయా.